ఓకేనా? కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహగాం మండలం గెర్రె గ్రామంలో శ్రావణి అనేటటువంటి గిరిజన యువతిని శేఖర్ అనేటటువంటి బీసీ యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంట్లోనే నివాసం ఉంటున్నాడు. 9 నెలల గర్భవతి అమ్మాయి. కేవలం తక్కువ కులం అనేటటువంటి పేరుతో ఒక గిరిజనది పేద కుటుంబం, ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవడం అనేటటువంటి దాన్ని ముందే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి సత్తయ్య, మిగతా ఆ కోడలు, ఆ తమ్ముడు వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకించినటువంటి ఘటన జరిగింది. ఈ ఘటనకు పాల్పడ్డటువంటి సందర్భంలో భర్త కూడా, శేఖర్ కూడా వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించాడని చెప్పి ఆ కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పథకం ప్రకారమే ఇక్కడ ఉండేటటువంటి ఆమె తల్లిదండ్రుల్ని బయటికి పొలంలోకి కట్టెలు తీసుకోవడానికి అని చెప్పి ఆమె భర్త, శ్రావణి భర్త శేఖరు పథకం ప్రకారం తీసుకెళ్లిన సందర్భంలో మామ సత్తయ్య, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి అమ్మాయి రూములో పడుకొని ఉండగా గర్భం మీదనే కత్తితో దాడి చేసి లోపల గర్భంలో పిండంగా ఉన్నటువంటి బాబును ముందు హత్య చేశారు. ఆ తర్వాత అమ్మాయి మెడ నరికారు. తర్వాత తీవ్రమైనటువంటి కత్తుల గాయాలు ఉన్నాయి, గొడ్డలతో నరికి బయటకు తీసుకొచ్చి చంపేసినటువంటి ఘటన జరిగింది. వీళ్ళు గిరిజనకు సంబంధించిన వాళ్ళు పేదలు కాబట్టి మేము బీసీలం, అగ్రకులం, పై కులం అనేటటువంటి పద్ధతుల్లో ఈ దారుణమైనటువంటి హత్య జరిగింది. మరి ఇలాంటి దారుణమైనటువంటి హత్య జరిగినటువంటి ఘటన జరిగి ఇప్పటికీ వారం గడుస్తున్నా ఇంకా భర్త శేఖర్ని కానీ మిగతా సత్తయ్య కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళని ఇంకా పోలీసులు అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్ట్ చేయలేదు? కేవలం గిరిజనులనా, పేదవాళ్ళనా, ఏమి దిక్కులేనటువంటి వాళ్ళనా?